Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం తెలిసిందే. ఆయన హీరోగా దర్శకుడు వశిష్ఠ తెరకెక్కిస్తున్న భారీ చిత్రం విశ్వంభర కోసం అందరూ వెయిట్ చేస్తూ ఉన్నారు. మరి ఈ సినిమా కోసం ఎప్పటి నుంచి మెగా ఫ్యాన్స్ చాలా ఉత్సాహంగా ఉండగా ఈ సినిమా షూటింగ్ మరియు పోస్ట్ ప్రొడక్షన్ పనులైతే శరవేగంగా పూర్తయిపోతున్నాయి. మరి గ్రాఫిక్స్ పరంగా సినిమాకి ఎక్కువ సమయం కావాల్సి ఉండగా ఇప్పుడు ఈ సినిమాకి సంబంధించిన మరో క్రేజీ అంశం వైరల్గా మారింది. మరి ఈ సినిమాకి మరో ఫ్యాంటసీ చిత్రం బింబిసారా సినిమాకి లింక్ ఉందనే ఇంట్రెస్టింగ్ అంశం వైరల్గా మారింది తాజాగా. ఇప్పుడు ఈ టాపిక్ ఎందుకు వచ్చిందంటే దర్శకుడు వశిష్ఠ తాజాగా సోషల్ మీడియాలో తన కవర్ పిక్ను అప్డేట్ చేశారు. ఇది చూస్తే రెండు సినిమాలకి ఇంటర్లింక్ ఉన్నట్లుగా కనిపిస్తోంది. దీనితో టాలీవుడ్లో మరో క్రేజీ యూనివర్స్ రాబోతుందా అనే డౌట్ ఇప్పుడు అభిమానుల్లో కలుగుతోంది. మరి నిజంగా ఇది సాధ్యపడితే movie lovers next level treat లభిస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదు. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారు ఈ విశ్వంభర సినిమా తర్వాత వరుస సినిమాలతో బిజీ కానున్నారు. హరీష్ శంకర్ దర్శకత్వంలో మెగాస్టార్ చిరంజీవి గారు ఒక సినిమాని రెడీ చేస్తున్న విషయం తెలిసిందే. ఇక లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమాలో విజయశాంతి నటించనున్నారట. మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాలో విజయశాంతి నటించనున్నారని వార్త వైరల్ అవుతుంది తాజాగా.